దుర్గం చెరువు ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అన్న?
ఈ మాదాపూర్ అంటేనే బంగారు గడ్డ. ఈ దుర్గం చెరువుకున్న చరిత్ర ఏంటంటే,
సో హైదరాబాద్ అంటే మనకు ముందుకు వచ్చేది పైల్వాన్లు, రౌడీలు, మొత్తం అంటే కబ్జాదారులు ఎక్కువ ఉంటారు కదా. మరి అటువంటిది ఈ దుర్గం చెరువుని కబ్జా చేద్దామని ఎప్పుడు ఎవరు అనుకోలే?
మా దగ్గర కబ్జాలు కుతంత్రాలు నడవలేవు. రౌడీ యుద్ధం గుండా యుద్ధం చేసి
అఖిల్ పైల్వాన్ అని మీకు తెలుసా? మధ్యకాలంలో ఆయన అమ్మాయిల బిజినెస్ చేస్తున్నని చెప్పి ఆయన అరెస్ట్ చేసిర్రు.
పైల్వాన్ అని పేరు పెట్టుకున్నాడు, ఆ పని చేయడు. చేస్తే దొరకకుండా చేసుకోవాలి ఏదైనా ఉంటే. ఆయన చేసింది అనేది నేను కూడా
సో గంగారాం అన్నకి హైదరాబాద్లో చాలామంది రౌడీ షీటర్లతో కూడా మంచి దోస్తానం ఉందని విన్నాను.
ఇవాళ రేపు డబ్బు సంపాదిస్తేనే మార్కెట్లో విలువ ఉంది.
సో చాలా దందాలు బిజినెస్లు చేస్తారు కదా, ఎప్పుడైనా మీరు పొడిచారా లేకుంటే పొడిపించుకున్నారా?
కొట్టుకోవాలి, కొట్లాడాలి, పొడుచుకోవాలి, చంపుకోవాలంటే ఎంత టైం పట్టది, అర్ధ గంటలు అన్నీ అయిపోతాయి.
గింత పరపతుంటే మీరు రాజకీయాలకు ఎందుకు రాలేదు?
అవతల తొడ కోసుకున్నాను, మనం మెడ కోసుకోలేం. రాజకీయం అంటే చాలా పెద్ద కష్టం. ఉంటే ఇంటికాడ కూర్చో.
హలో నమస్తే, నేను మాదాపూర్లో ఉన్నటువంటి కేబుల్ బ్రిడ్జ్ దుర్గం చెరువులో ఉన్నాను. సో ఇక్కడ కూడా రావడానికి కారణం ఏంటంటే మాదాపూర్ కా బాద్షా. సో ఆయన పేరు చెప్తే నాకు తెలిసి మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. సో మరి అన్న ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన దందాలు బిజినెస్లు చేస్తున్నాడు. ముఖ్యంగా కుమారి అంటేనే ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయింది కదా. సో అదే లైన్లో మొత్తం అన్న ఫుడ్ కోర్ట్లు కూడా ఉంటాయి. మరి ఆ బిజినెస్లు ఎట్లా నడుస్తున్నాయి? మరి నిజంగా మాదాపూర్లో పైల్వాన్ల గురించి ఈ మధ్యలో కూడా చాలా ట్రోల్ అవుతున్నాయి, అంటే పైల్వాన్లు కూడా ఒక రకమైన పనులు చేస్తున్నారని చెప్పేసి. సో హైదరాబాద్లో ఉండే రౌడీ షీటర్లతో కూడా అన్నకు మంచి దోస్తానం కూడా ఉంది. ఇక్కడ పైల్వాన్లతో కూడా మంచి బాండింగ్ ఉంది. సో ఇవన్నీ విషయాలు హైదరాబాద్ స్టైల్ గురించి కూడా మనం అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆయనే మన గంగారాం అన్న. అన్న నమస్తే, ఎట్లున్నారే?
నమస్తే అన్న. బాగున్నా, దిల్ ఖుష్ అన్న.
తను దిల్కుషా జోరుదారుగా అనిపిస్తున్నారు.
ఎప్పుడు జోరుదారే ఉంటాం అన్న.
సో గంగారాం అన్న ఎప్పుడు చూసినా కూడా కనబడితే మొత్తం మెడల చైన్లు, మొత్తం ఈ చేతికి పెద్ద పెద్ద కడాలు, ఈ మొత్తం ఉంగరాలు నిండిపోయి ఉంటుంది. మరి ఇవాళ ఏంది మొత్తం ఏం వేసుకోకుండా మస్తు సింపుల్గా వచ్చిర్రు.
అంటే ఏడికైనా పోయినప్పుడు, ఏదైనా ఫంక్షన్ గింక్షన్ పోయినప్పుడు, ఏదైనా చేసినప్పుడు వేసుకుంటే బాగుంటుందని.
నా అభిప్రాయం.
కానీ మీలో నాకు బాగా నచ్చింది ఆ బొట్టే. ఎవరు కూడా పెట్టరు, ఆ స్టైలే వేరు అసలు. అంటే ఎర్ర బొట్టు పెట్టి దాంట్లో నల్ల బొట్టు పెట్టడం అనేది మళ్ళీ పెద్దగా.
అంటే మా తండ్రి నుంచి వచ్చింది అది, మా తండ్రి నుంచి వచ్చింది.
ఇది ఏంది దిష్టి తగలకుంటున్నా?
అది దిష్టి వెళ్ళకుండానే, దిష్టి వెళ్ళకుండా ఏవైనా మంచి పనులు అవుతాయి, మనం నమ్ముకోవాలి అంతే. మంచి పనులు అవుతాయి. నల్లబొట్టు అనేది చాలా మంచిది.
ఓకే. సో
సృష్టికర్త, దుష్టికర్త, ఇలా ఎన్నో కర్తలు ఉంటాయి. అన్ని కర్తలకు నల్లబొట్టు.
హైదరాబాద్ అంటే దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. సో మీరు హైదరాబాద్లో అంటే మాదాపూర్లో పుట్టి పెరిగారు కాబట్టి, ఇంకా మీరు యాదవులు కాబట్టి మీకు ఇంకా జమానా గురించి బాగా తెలిసి ఉంటుంది. అసలు దుర్గం చెరువు కూడా మంచి చరిత్ర ఉందని విన్నాను. ఇక మీరు ఇక్కడ పుట్టి పెరిగారు కాబట్టి అసలు దుర్గం చెరువు ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే అన్న?
దుర్గం చెరువు అనేది మేము ఇలా నీళ్లు తాగుతుంటిమి. దుర్గం చెరువు పక్కన ఒడ్డుకు చెలిమ కొట్టుకొని, చెలిమ ఎప్పుడు పర్మనెంట్ పెట్టుకుంటుంటాం. పొద్దున్న రాగానే బలరు కొట్టుకొని వస్తుంటిమి, పెండేస్తుంటిమి. ఈ బలరు కొట్టుకొని వచ్చి మాకు నీళ్ళు ఎక్కడివి తింటుంటిమి రాళ్ళ. ఈ దుర్గం చెరువు, ఈ మాదాపూర్ అంటేనే బంగారు గడ్డ. ఈ మాదాపూర్ అంటేనే బంగారు గడ్డ. ఈ దుర్గం చెరువు అంటే పెద్ద చరిత్ర. మళ్ళా చాలా మంచి ఈ దుర్గం చెరువుకున్న చరిత్ర ఏంటంటే, అప్పట్లో నైజాం ఈ నీళ్ళు తాగుతుండే.
అచ్చా.
అప్పట్లో నైజాం ఈడ మస్జిద్ ఉంటుంది ఈ ముంగట కట్టకాడ, అందులోకేని గోల్కొండ కీలగోనికి తవ్వునేనంట.
ఆహా.
అందులోకేని గోల్కొండ కీలగోనికి తవ్వునేనంట.
అచ్చా.
మా పెద్దలు చెప్తారు. మా పెద్దలు పరిపాలించిన మా తాతలు ముత్తాతలు. ఇప్పుడు మేము కూడా చూస్తున్నాం. మేము చూసినప్పటికైతే శూన్యం ఉండే. ఇప్పుడు ఈ కంపెనీలు, ఈ బిల్డింగ్లు ఇవన్నీ వచ్చి ఈ నీళ్ళు కొంచెం కలుషితమైనాయి కాబట్టి మేము ఇలా నీళ్ళు తాగుతుంటిమి.
కలుషితమైన
మేము బలరు ఇంట్లోనే కడుగుతుంటిమి. ఈయన బలరు కడిగి ఇట్లా ఒడ్డుకు జర్ర ముందు పోయి ఈదుకుంటూ పోయి ముందు పోయి నీళ్ళు తాగొస్తుంటిమి. అట్లనే చెర్ర అట్లాంటి నీళ్ళు తెల్లగా ఉంటుండే. అట్లాంటి నీళ్ళు ఏంటంటే ఇక ఏదైనా కూడా ఇది ఇట్లా జరిగింది జరగొద్దు, ఇది ఈ ప్రభుత్వంది తప్పు, ఈ ప్రభుత్వం తప్పని కాదు. జనాభా పెరిగింది, జనాభా పెరిగింది. ఈ హైటెక్ సిటీ అయ్యింది, మాదాపూర్ పోయి హైటెక్ సిటీ అయ్యింది. హైటెక్ సిటీ అయినాక అన్ని కంపెనీలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంపెనీలు తెచ్చిండు, IT కంపెనీలు వచ్చినాయి, హైటెక్ సిటీ కట్టిండు.
IT కంపెనీలు వచ్చినాయి.
రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిండు IT కంపెనీలు. మా కేసీఆర్, కేటీఆర్ కూడా తీసుకొచ్చారు IT కంపెనీలు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మన రేవంత్ రెడ్డి అన్న కూడా IT కంపెనీలు దీనికి ప్లాన్ చేస్తుండు.
ఓకే.
వీళ్ళు ఇంతమంది కష్టపడ్డ మాదాపూర్ దుర్గం చెరువు ఇది.
సో దుర్గం చెరువు అని ఎందుకు పేరు వచ్చింది?
కట్టమైసమ్మ గుడి ఉంది, పవర్ఫుల్, చాలా పవర్ఫుల్ కట్టమైసమ్మ గుడి.
ఆహా.
ఏదన్నా అనుకుంటే పక్కా అవుతుంది. ఈడోసారి కట్ట తెగిపోయింది,
అంటే వాటర్
వాటరు రోడ్ ఎక్కువైపోయి కట్ట తెగిపోయింది. కట్ట తెగిపోతే ఆ కట్ట మైసమ్మ కాడ ఒక యాటను కోసి మొక్కితే కట్ట ఆగిపోయింది. కట్ట ఆగిపోయింది. అది కూడా తూము కిందికి కరెక్ట్ కట్టమైసమ్మ గుడి కాడికి తూము కిందికి ఇట్లా కొడుతుంది ప్రెషర్. ఇక మా పెద్దలు ఇప్పుడు దర్గాలో కూడా మా పెద్దలు ఉంటారు, వాళ్ళే ఈ చెరువును చూసేది, దర్గోళ్ళే చూసేది దీన్ని. మనం ఎవరి పేరు ఎవరి పేరు చెప్తే కరెక్ట్గా దర్గోళ్ళే చూస్తారు ఇది. ఇప్పుడు కూడా వాళ్ళే చూస్తారు. వాళ్ళు వచ్చి మొక్కి యాటను కోసి గజీతగాళ్ళు వచ్చిర్రు. గజీతగాళ్ళు వచ్చేసి అప్పుడు సిమెంట్ సంచులలో ఉసుకే నింపి ఆ ఉసుకే వేస్తూ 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 వాళ్ళ కష్టం కూడా ఇందులో ఉంది. అప్పుడు సెట్ అయింది.
సో హైదరాబాద్ అంటే మనకు ముందుకు వచ్చేది పైల్వాన్లు, రౌడీలు, మొత్తం అంటే కబ్జాదారులు ఎక్కువ ఉంటారు కదా. మరి అటువంటిది ఈ దుర్గం చెరువుని కబ్జా చేద్దామని ఎప్పుడు ఎవరు అనుకోలే? మీకు కూడా తెలిసే ఉంటుంది కదా.
మా దగ్గర కబ్జాలు కుతంత్రాలు నడవలేవు. ఈ హైటెక్ సిటీ మాదాపూర్లో కబ్జాలు కుతంత్రాలు నడవలేవు. ఈ దుర్గం చెరువు ఎవరు కబ్జా చేయలే. అప్పట్లో ఈ సగం మట్టుకి మా మాదాపూర్లో కిందనే ఉండే, చేన్లు చిలకలు అలుకుతుండే, గడ్డి వేస్తుండే, సొప్పు వేస్తుండే. ఈడ ఒక చెర్ల బావి అని ఉంది ఈడ కింద, అది ఇప్పుడు గూడిపోయింది. ఆ బావి దాకా అద్బంది ఉండే మాదాపూర్లో, గడ్డి సొప్ప. మేము అన్ని రకాలు చూసినాం. ఇప్పుడు మా పిల్లలకే చెరువు దగ్గరికైంది కనిపిస్తుంది, కానీ మేము చెరువు ఇడికని కావేరీస్ దాకా చూసినాం చెరువు. ఇక్కడ మాదాపూర్ కుమ్మరిళ్ళ దాకా చూసినాం చెరువు. చెరువు నిండిందంటే కుమ్మరిళ్ళకు నీళ్ళు తగులుతుండే ఆ చెరువు. ఇప్పుడు తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది. ఇప్పుడు ఏడైనా చెరువులు తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చినాయి. కానీ మాదాపూర్ చెరువు ఏం తగ్గలే, అంతే ఉంది. ఈ మాదాపూర్ చెరువుకు ఒక చరిత్ర ఉంది. గట్టిగా వాన పడ్డదనుకో, ఒక రెండు వానలు గట్టిగా పడితే మళ్ళీ లేస్తుంది, అన్నీ మునిగిపోవాల్సిందే. ఈ ఏడు దాకైతే చెరువు నిండుతున్న ఆడదాకా అన్నీ మునిగిపోవాల్సిందే. మోటార్లు పెట్టుకుంటారు, అన్ని సెల్లాలలో మోటార్లు పెడతారు పక్క. అట్లా మాదాపూర్ చెరువు చరిత్ర అంత పెద్ద చరిత్ర ఉంది.
సో ఈడ కూడా యాదవుల హవా ఎక్కువ ఉంటుందట కదా.
ఉంటుంది, యాదవ్ లావా ఎక్కువ ఉంటుంది, లీగల్గా ఉంటుంది, ఇల్లీగల్గా ఉండదు.
అంటే లీగల్ ఏంటి, ఇల్లీగల్ ఏంటి?
మంచోళ్ళు అంటే రౌడీయిజం గుండాయుధం చేసి సంపాదించాలి. ఈడ ఉన్న యాదవులకంతా డబ్బు ఉన్నది, అందరికీ పొలాలు ఉన్నాయి, ప్లాట్లు ఉన్నాయి, మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయి. యాదవులకే కాదు, దళితులకు ఉన్నాయి. ఇప్పుడు దళితులు అంటే మనము మన దాంట్లో మన మాదిగలు మళ్ళా వచ్చేసి వాళ్ళని మనం దళితులు అంటాం. మా తన మంచి అన్ని కుటుంబాలని కుమ్మరోళ్ళు ఉన్నారు, సాకులోళ్ళు ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, ముద్రాచోళ్ళు ఉన్నారు. అన్ని కుటుంబాలు కలిసి ఉంటాయి. మేము పొద్దున్న లేస్తే మాదాపురం మాకు ఒక తల్లి లాంటిది, తల్లిదండ్రులు మొక్కుతాం, మంచి ఊరు.
సో మాదాపురం అని అంటారు అప్పట్లో,
అప్పుడు మాదాపురం అంటాం, ఇప్పుడు మాదాపూర్ అంటారు.
పూర్వం అయింది. సో.